శ్రీకృష్ణుడు గురించి చిన్నతనం నుంచి మనమంతా ఎన్నో కథలు వినే ఉంటాం. గోపికలను ఏడిపిస్తూ, వెన్నెను దొంగలిస్తూ పట్టుబడినప్పుడు తన అమాయకమైన చూపులతో అందరి మదిని దోచుకుంటూ ఎంతో అల్లరి పిల్లవాడిగా అనిపిస్తాడు. గ్రామస్తులను, గోపికలను తన వేణుగానంతో ఎంతగా ఆకట్టుకునేవాడో కూడా విని ఉంటారు. అలాగే శ్రీకృష్ణుడి రాసలీల గురించి కూడా ఆధ్యాత్మికవేత్తలు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. ఇవన్నీ చాలా మనోహరంగా అనిపిస్తాయి. ఎన్నో శతాబ్దాల కాలం నుంచి శ్రీకృష్ణుడికి సంబంధించి ఈ కథలు ప్రచారంలో ఉన్నాయి. వీటికి నిధివన్ను ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. బృందావనంలోని దట్టమైన అడవుల మధ్య ఉన్న ఈ ఆలయ సముదాయం ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ఆకర్షిస్తోంది. కృష్ణుడు ఇక్కడ గోపికలతో ఆహారాన్ని తయారు చేస్తాడని, అంతేకాకుండా తన అర్ధాంగి రాధతో గోపికలతో రాసలీల జరుపుతాడని చెబుతారు. ఈ కారణంగానే ప్రతిరోజు సాయంత్రం 5 గంటల తర్వాత నిధివన్ను మూసివేస్తారు. అసలు ఈ మర్మం వెనుక కారణాల గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీకృష్ణుడి జన్మస్థానం. శ్రీకృష్ణుడి జన్మస్థానమైన మధురను ఆధ్యాత్మిక ప్రేమ నగరంగా పిలుస్తారు. మధుర కేవలం చారిత్రక నగరమే కాదు, దీని చుట్టూ భగవంతుడికి సంబంధించి ఎన్నో ఆధ్యాత్మిక నమ్మకాలు ముడిపడి ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లోని మధుర జిల్లాలో బృందావన్ నగరం ఉంది. ఇక్కడ శ్రీకృష్ణుడి భక్తుడు తాన్సేనుకు సంగీతం నేర్పించిన గొప్ప సంగీత కళాకారుడు స్వామి హరిదాస్ గురించి ఓ రాతి ఫలకంపై ప్రస్తావించబడి ఉంటుంది. దీనిలో శ్రీకృష్ణుడి రాసలీల గురించి కూడా ప్రస్తావించబడింది. కన్నయ్య రాసలీలలు. శ్రీకృష్ణుడి రాసలీలల గురించి అనేక పుస్తకాల్లో, జానపదాల్లో ప్రముఖంగా వివరించబడింది. వీటి ప్రకారం కన్నా అన్నీ పిలువబడే శ్రీకృష్ణుడు రాధా గోపికలు లేదా సఖిలతో నాట్యం చేసేవాడట. ఆయన వేణుగానం వినిపించినప్పుడల్లా బృందావనం మొత్తం పులకించి ఆనంద తరంగాలు వ్యాపించేవని చెబుతారు. nidhivan ఆలయంలోని శ్రీకృష్ణుణ్ణి స్థానికులు ఠాకూర్జీ అని కూడా పిలుస్తారు. రాత్రి సమయాల్లో ఆయన రాధా గోపికలతో కలిసి ఇక్కడ ఆధ్యాత్మిక కార్యకలాపాలు నిర్వహిస్తాడని అంటారు. అంటే రాసలీలలు. కానీ మానవులెవరూ దీనిని చూడలేరు. అసాధారణమైన వృక్షం. సాధారణంగా మనం ఒక చెట్టును ఎలా చూస్తాం? కాండం, ఆకులు, కొమ్మలు, వేర్లతోనే కదా. వేర్లు ముఖ్యంగా భూమికి లోపల ఉంటాయి. కానీ నిధివన్లో కనిపించే చెట్ల మూలాలు భూమి నుంచి పైకి వచ్చి కనిపిస్తాయి. అంతేకాదు, కొమ్మలు భూమివైపు వంగి ఉంటాయి. 5 గంటలకు మూతపడే ఆలయం. అందమైన ప్రశాంత వదనంతో కనిపించే శ్రీకృష్ణుడు రాధాదేవతల విగ్రహాలు కలిగిన ఈ ఆలయం ప్రతిరోజూ సాయంత్రం 5 గంటలు అయ్యేసరికి మూసివేయబడుతుంది. ఇది ప్రతిరోజూ క్రమం తప్పకుండా జరిగే ప్రక్రియ. ఎందుకంటే రాత్రి పడే సమయంలో కృష్ణుడు రాసలీల జరిపేందుకు ఈ అడవికి వస్తాడని విశ్వసిస్తారు. వాన్సీచోర్ రాధారాణి.
nidhivanలో వాన్సీచోర్ రాధారాణి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ స్థానికుల కథనం ప్రకారం శ్రీకృష్ణుడు తన వేణువును వాయిస్తూ రాధారాణిపై శ్రద్ధ చూపేవాడు కాదట. అందుకే ఆమె కృష్ణుడి వేణువును దొంగిలించినట్టు చెబుతారు. ఈ ఆలయంలో రాధామాత విగ్రహంతో పాటు గోపీలలిత విగ్రహం కూడా ఉంటుంది. nidhivanలో రాత్రి ఎందుకు ఉండరు? సూర్యాస్తమయం తర్వాత nidhivan ఆలయ సముదాయ ద్వారాన్ని మూసివేస్తారు. ఈలోపు అక్కడ నుంచి ప్రతి ఒక్కరూ బయటకు రావాలి. ఎవరైనా చీకటి పడిన తర్వాత లోపల ఉండాలని ప్రయత్నిస్తే వారికి దృష్టిలోపం, వినికిడి సమస్యలు, మూగతనం వస్తాయని చెబుతారు. దాదాపు దశాబ్దకాలం క్రితం ఓ శ్రీకృష్ణ భక్తుడు రాసలీలను చూసేందుకు nidhivanలోనే ఉండిపోయాడట. మరుసటి రోజు తలుపులు తెరిచి చూసేసరికి అతడి మానసిక స్థితి తప్పి ఉన్నట్టు స్థానికుల కథనం. విశాఖ కుండ్. రాసలీల సమయంలో గోపికల్లో ఒకరైన విశాఖకు తీవ్ర దాహం వేస్తే శ్రీకృష్ణుడు తన వేణువుతో ఓ రంధ్రాన్ని తవ్వుతాడు. అది నీటితో నిండుకుని విశాఖ దాహం తీరుస్తుంది. అప్పటినుంచి ఇక్కడ నీటి కొలనును విశాఖ కుండుగా పిలుస్తారు. రంగ్ మహల్. nidhivanలో రంగ్ మహల్ ఉంటుంది. ఈ ప్రదేశాన్ని ప్రతిరోజు రాత్రి రాధా కన్నయ్యలు సందర్శిస్తారని చెబుతారు. రంగ్ మహల్లోని గంధపు చెక్కతో చేయబడిన పాన్పును ప్రతిరోజు 7 గంటలలోపు పూలతో అలంకరిస్తారు. తామర నీటితో పాటు ఇతర పదార్థాలను పాన్పుకు దగ్గరలో ఉంచుతారు. హరిదాస్ కీర్తనలు చేసిన ప్రదేశం. nidhivanలో ప్రసిద్ధ సంగీతకారుడు హరిదాస్ ఆధ్యాత్మిక కీర్తనలు చేసేవాడని చెబుతారు. ఆయన సంగీతానికి ముగ్ధుడైన బంకే బిహార్జీ ఆయన కలలో కనిపించి ఈ ప్రదేశంలోనే తాను నివసించి ఉంటానని చెప్పినట్టు కథనం. తులసి ఆకులను తుంచటం నిషిద్ధం. nidhivanలో ప్రతి తులసి మొక్క ఒక జతగా ఉంటుంది. శ్రీకృష్ణుడు రాసలీలలను చేసే సమయంలో ఈ తులసి మొక్కలు గోపికలుగా మారుతాయట. ఆలయ పరిసరాల నుంచి తులసి ఆకులను తుంచటం నిషిద్ధం. ఇలా చేసిన వారికి ఊహించని విపత్తులు సంభవిస్తాయని నమ్ముతారు. అందుకే ఎవరూ కూడా ఇక్కడ తులసి మొక్కలను తాకి సాహసం చేయరు. శ్రీకృష్ణుడు రాధ ఇక్కడ ప్రతి రాత్రి రాసలీలను ప్రదర్శిస్తారా అనేది చర్చనీయాంశంగా ఉన్నప్పటికీ నమ్మకాలు భారతీయ సంస్కృతిని, వారసత్వాన్ని ప్రతిబింబిస్తాయి. కృష్ణుణ్ణి విష్ణుమూర్తి యొక్క 8వ అవతారంగా భక్తులు కొలుస్తారు. మర్మమేదైనా, సంఘటనలు ఏమైనా బృందావన్ భక్తుల నుంచి ఓ గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. వాయుమార్గం. బృందావన్లో విమానాశ్రయం లేదు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఆగ్రాలో ఉన్న ఖేరియా ఇక్కడకు సమీప విమానాశ్రయం. ఇది బృందావన్కు 53 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బృందావన్కు 128 కిలోమీటర్ల దూరం. ప్రైవేటు వాహనాలు, టాక్సీ ద్వారా విమానాశ్రయం నుంచి బృందావన్కు చేరుకోవచ్చు. రైలు మార్గం. బృందావన్కు నేరుగా రైలు మార్గం లేదు. ఇక్కడికి సమీపంలోని మధుర కంటోన్మెంట్, మధుర జంక్షన్ వరకు ప్రతిరోజు రైళ్లు నడుస్తుంటాయి. మధుర నుంచి బృందావన్ 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రోడ్డు మార్గం. ప్రధాన నగరాల నుంచి బృందావన్కు నేరుగా బస్సులు నడవవు. ఇక్కడికి సమీప బస్టాండు మధురలో దిగి అక్కడి నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న బృందావన్కు ఆటో, టాక్సీ, క్యాబ్ ద్వారా చేరుకోవాలి. కారులో, ప్రైవేటు వాహనాల్లో వెళ్లేవారు బృందావన్కు సులభంగా చేరుకోవచ్చు.